ACI న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు జిల్లాలో డ్రగ్స్ గంజాయికి వ్యతిరేకంగా ఈరోజు నెల్లూరు జిల్లా బంద్ అనేటటువంటిది జిల్లా వ్యాప్తంగా మొత్తం యావత్ ప్రజానీకం, అనేక తరగతుల ప్రజలు, వ్యాపారులు, విద్యా సంస్థలు, హోటల్ యాజమాన్యాలు, స్వచ్ఛంద సంస్థలు, వివిధ రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాలు, వీరందరూ కూడా వీధుల్లోకి వచ్చి నెల్లూరు జిల్లాలో అతి కిరాతకంగా జరిగినటువంటి హత్య, ప్రజానాయకుడు, సిపిఎం పార్టీ కార్యకర్త, ప్రజానాట్య మండలి కళాకారుడు కామ్రేడ్ పెంచలయ్య హత్యని ఖండిస్తూ ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగా వీధుల్లోకి వచ్చారు. దీనికి కారణం కన్న బిడ్డల ఎదుట అతి కిరాతకంగా ఈ గంజాయి గ్యాంగ్ పెంచలయ్యని హత్య చేశారు, కత్తులతో, కొడవల, ఈ గొడ్డలతో నరుకుతూ. ఇది అతి కిరాతకంగా ఉంటే ఈ ఒక్క హత్యే కాదు, గడిచిన ఈ సంవత్సర కాలంలో ఎన్నో హత్యలు, నెలకు ఒక 2-3 హత్యలు, ఈ రకంగా డబుల్ మర్డర్లు ఇటువంటి అన్ని జరుగుతూ ఉన్నాయి. కానీ ప్రభుత్వం, పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తూ తూతూ మంత్రంగా నామమాత్రమైనటువంటి చర్యలు తీసుకుంటూ ప్రజల్లో ఒక విశ్వాసాన్ని కోల్పోయారు. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఏదైనా గంజాయి గ్యాంగ్ గొడవ చేస్తే పోలీస్ స్టేషన్లకు వెళ్తే స్పందించే తీరు సరిగా లేదు. కారణం రాజకీయ నాయకులు ఎవరైతే అధికారంలో ఉన్నారో ఈ పాలకుల యొక్క వత్తాసు వాళ్ళందరికీ ఉంది. వారి వత్తాసుతోనే ఈ యొక్క ఆగడాలకి ఇంత తీవ్రత స్థాయిలోకి చేరుకున్నారు. ఈరోజు కొంతమంది పాలకులు అంటున్నారు, ఒకరి మీద ఒకరు, ప్రతిపక్షం మీద అధికార పక్షం, అధికార పక్షం మీద ప్రతిపక్షం, మా వాళ్ళు కాదంటే మీ వాళ్ళని, మీ వాళ్ళు కాదంటే మా వాళ్ళని, ఈ తరహాగా వాదులేసుకుంటా ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, మీలో చిత్తశుద్ధి ఉంటే ఈ గంజాయి గ్యాంగులని, ఈ డ్రగ్స్ మాఫియాని అరికట్టడానికి ఎవరైనా సరే, ఏ పక్షమైనా సరే అరికట్టడానికి నిజాయితీగా చేపట్టాల్సిన చర్యలు ఏందనేది ఈ రోజుకైనా కళ్ళు తెరవండి. మరొక దారుణమైన విషయం ఏంటంటే 3 రోజుల నుంచి నెల్లూరు జిల్లా అట్టుడిగిపోతా ఉంది. ఈరోజు జిల్లా వ్యాప్తంగా బంద్ ప్రజలందరూ ముందుకు వచ్చారు. ఈ రోజు కూడా ముఖ్యమంత్రి గాని, ఉప ముఖ్యమంత్రి గాని, రాష్ట్ర హోంశాఖ మంత్రి ఒక్కటంటే ఒక్క ప్రకటన చేయకపోవడం ఏంటి దీంట్లో ఆంతర్యం? పరోక్షంగా వత్తాసు పలుకుతున్నారా, లేదా వీళ్ళ రాజకీయ నాయకుల యొక్క అండదండలు కూడా ఉన్నాయి దాంట్లో, మన జోక్యం ఎందుకని అనుకుంటున్నారా? ఏంటి దీని ఆంతర్యం? ప్రజలకి ఒక భరోసాని, ధైర్యాన్ని ప్రభుత్వం కల్పించాల్సిన బాధ్యత లేదా అని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఈ బంద్ సందర్భంగా అయినా సరే ఇప్పటికైనా స్పందించండి. గంజాయి, డ్రగ్స్ మాఫియా ఆగడాలకు అడ్డుకట్ట వేయండి. డ్రగ్స్ గంజాయిని అరికట్టండి. ప్రజలకి ఒక ధైర్యాన్ని, చట్టం ఉంది, ప్రభుత్వం ఉంది, ఇటువంటి చట్ట వ్యతిరేక అసాంఘిక కార్యకలాపాలు చేస్తే తీవ్రంగా అణిచివేస్తుంది అనే ఒక ధైర్యాన్ని ప్రజలకి కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా అని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈ బంద్తో ఈ కార్యక్రమాలు ఆగవు. డ్రగ్స్, గంజాయి వీళ్ళ యొక్క ఈ ఆగడాలు అరికట్టేంత వరకు, ఈ డ్రగ్స్ గంజాయిని పూర్తిగా నిర్మూలన చేసేంత వరకు మా ఉద్యమాన్ని కొనసాగిస్తాం. పెంచలయ్య ప్రాణత్యాగాన్ని, బలిదానాన్ని వృధా కానివ్వబోము. ఆయన ఆశయాల్ని కొనసాగించేందుకు ఆయన ప్రాణత్యాగం, బలిదానంతోనే ఈ ఉద్యమానికి శ్రీకారం పడింది. ఖచ్చితంగా ఇది అంతం చేసేంత వరకు కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పెంచలయ్య అత్యంత నిరుపేద దళిత కుటుంబానికి చెందినటువంటి సాధారణ యువకుడు, ఇద్దరు బిడ్డలున్నారు. నిరుపేద యువకుడు, అత్యంత నిరుపేద యువకుడు. ఆ యువకుడిని సమాజ హితవు కోసం, సామాజిక రుగ్మతలకు వ్యతిరేకంగా, ఇటువంటి డ్రగ్స్, గంజాయికి వ్యతిరేకంగా పనిచేస్తుంటే, ఈరోజు ఆ బ్యాచ్ చంపేస్తే ఆ కుటుంబం దిక్కులేనటువంటి పరిస్థితి. వాళ్ళ పెంచలయ్య గారి సతీమణికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి, వారికి 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. ఆ బిడ్డల పూర్తి చదువు బాధ్యతలు ప్రభుత్వమే తీసుకొని ఒక భరోసాని, బాధ్యతని ప్రభుత్వం వహించాలా, ఆ రకమైనటువంటి చర్యలకి ప్రభుత్వం చేపట్టాలా అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.